జగిత్యాల జిల్లాలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. ఐదో వార్డులో బీజేపీ అభ్యర్థి వేముల శ్రీనివాస్ ఇంటింటి ప్రచారంతో దూసుకుపోతున్నారు. వార్డు అభివృద్ధి లక్ష్యంగా మౌలిక సదుపాయాల కల్పనే ధ్యేయంగా ఆయన ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు, బీజేపీ సిద్ధాంతాలను వివరిస్తూ కమలం గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నారు.
మోదీ గారి నాయకత్వంలో, మన అరవింద్ అన్న గారి నాయకత్వంలో, భూగ శ్రావణ్ గారి నాయకత్వంలో నేను జగిత్యాల మున్సిపల్ ఐదో వార్డు అభ్యర్థిగా నేను బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాను. మరి మన గెలిచిన తర్వాత నేను ఖచ్చితంగా ప్రతి వారికి అందుబాటులో ఉంటూ ఆ మహిళలకు కానీ వృద్ధులకు కానీ పెన్షన్ విధానం, లేదంటే సీసీ రోడ్లు కానీ మురికి కాలువలు కానీ అభివృద్ధి చేయడంలో మరి నేను అన్నిటికీ ముందు ఉండి ప్రతి విషయంలో నేను అందరికీ తోడ్పాటు ఉంటూ అందరినీ కలుపుకుంటూ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాను ఉద్దేశంతో నేను ఈరోజు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దయచేసి నాకు మరి ఐదో వార్డులో ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసి మరి నన్ను గెలిపించ గెలిపించాలని చెప్పేసి ఆశీర్వదించాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కోరుకుంటూ.